ఒక చిన్న డౌట్ ఉంది సార్ నాకు. ఇది High Court లో రిట్ పిటిషన్స్ అంటే ఏంటి సార్?
నమస్తే అండి, నా వీక్షకులకు నమస్కారం అండి. శ్రీధర్, రిట్ పిటిషన్స్ High Court లో మాత్రమే మెయింటైనబుల్ అవుతాయి. అసలు రిట్ పిటిషన్ అంటే ఏంటంటే, రిట్ అంటే ఆజ్ఞలు జారీ చేయటం.
Okay sir.
Writ petitions can be issued only by the constitutional courts only.
Okay sir.
మన ఇండియాలో కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ ఏ అంటే high courts, supreme court.
Supreme court. Okay sir.
Under Article 226 of the Constitution of India హైకోర్టుకి రిట్లు జారీ చేసే పవర్ ఉంటుంది.
Okay sir. Only high courts?
Only హైకోర్టుకే రిట్లు జారీ చేసే పవర్ ఉంటుంది. ఫర్దర్ సుప్రీంకోర్టు కూడా ఉంటుంది.
Okay sir.
Straight అవే సుప్రీంకోర్టుకు పోకుండా చాలా సందర్భాల్లో హైకోర్టుని అప్రోచ్ అయ్యి తర్వాత సుప్రీంకోర్టు పోమని చెప్పి డైరెక్షన్స్ ఉంటాయి.
Okay sir.
State కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా ఇన్వోక్ చేయొచ్చు.
Okay sir.
ఇప్పుడు ఈ ఎక్సెప్షన్లో మనం డిస్కస్ చేయాల్సింది రిట్లు ఎన్ని రకాలు ఉంటాయి, ఏ ఏ సందర్భాల్లో వాటిని ఉపయోగించుకుంటారు,
Okay sir. అవును సార్. వాటిని ఉపయోగించుకోవాలి, అతి ఎక్కువగా ఉపయోగించుకునే రిట్ ఏంటి?
ఎక్కువ ఉపయోగించుకునే రిట్ పిటిషన్స్ ఏంటి, అది మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఓకే సార్. Okay sir.
ఏదైనా పేదవారు ఉండి వీక్షకుల్లో మరీ ఇబ్బంది పడుతుంటే కనుక వాళ్ళకి ఇటువంటి మనం ఇచ్చే సూచనల వల్ల ఎవరైనా ఒక్కరైనా సరే సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో తీసి మనం అప్లోడ్ చేస్తున్నాం.
అవును సార్.
ఎందుకంటే చిన్న చిన్న వర్క్ చేసుకోలేక పబ్లిక్ సర్వెంట్స్ చుట్టూ తిరిగి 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 చాలా ఇబ్బంది పడుతుంటారు. చిన్న పాస్బుక్ ఇప్పించుకునేదానికి ఒక అప్లికేషన్ పెట్టి ఆ అప్లికేషన్ డిసైడ్ చేయలేదని చెప్పి 1 year, 2 years, 3 years తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును సార్.
అటువంటి సందర్భాల్లో మోర్ పర్టికులర్లీ ఈ రిట్ పిటిషన్స్ ఉపయోగించుకొని హైకోర్టును అప్రోచ్ అయ్యి ఎవరైనా వాళ్ళకి తగ్గట్టు ఎవరైనా వాళ్ళకి తెలిసిన లాయర్ని ఎవరైనా పట్టుకొని వాళ్ళకి తెలిసిన లాయర్ని ఎవరైనా ఎంగేజ్ చేసుకొని రిట్ పిటిషన్స్ మూవ్ చేసుకోవడం వల్ల తొందరగా త్వరితగతిన న్యాయం పొందే అవకాశాలు ఉంటాయి. అవి సివిల్ సూట్లు వేసుకునే కేసులు కాదు.
Okay
government ఆఫీసర్ని పార్టీ చేసి సివిల్ సూట్లు వేసుకోలేరు.
okay sir.
ఆ సందర్భంలో రిట్ పిటిషన్స్ వేసుకోవాల్సి వస్తుంది. వీటిల్లో ఈ రిట్ పిటిషన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయని మనం చూస్తే ఈ రిట్ పిటిషన్స్లో 5 రకాల రిట్ పిటిషన్స్ ఉంటాయి.
Okay sir.
5 రకాలలో అంటే మన High Court లో, అంటే అన్ని హైకోర్టులలో ఎలా ఉంటుంది అనేది కాకుండా మన హైకోర్టు గురించి చూస్తే ఈ రిట్ పిటిషన్లో ఎక్కువ రకాలు 3 రకాలు వాడుతుంటారు.
Okay sir.
5 రకాలు ఏంటి అంటే habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto అంటారు.
Okay sir.
ఈ 5 జస్ట్ బ్రీఫ్గా మనం చెప్పాలంటే హేబియస్ కార్పస్ అంటే ఏంటంటే ఎవరైనా ఒక వ్యక్తిని తీసుకెళ్ళి డీటైన్ చేస్తారు ఇల్లీగల్గా.
Okay sir.
అలా ఇల్లీగల్గా డీటైన్ చేసినప్పుడు ensures that a person is not detained without the authority of law.
అంటే లాలో ఎస్టాబ్లిష్ చేసిన ప్రొసీజర్ ప్రకారం మాత్రమే డీటైన్ చేయాలి.
Okay sir.
For example, నేరం చేస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి రిమాండ్ చూపించి జైల్లో పెడతారు.
అవును, చేయలేదు.
That is called establish procedure అంటారు లా.
Okay sir.
లాలో చెప్పిన దాని ప్రకారం చేయొచ్చు.
చేయండి. Okay sir.
అలా చేయకుండా తీసుకెళ్ళి లోపల డీటైన్ చేసేసారనుకో, ఒక వన్ వీక్ కానీ, 10 డేస్ కానీ, 20 డేస్ కానీ, అటువంటి సందర్భాల్లో హేబియస్ కార్పస్ వాడతారు.
Okay sir. Okay sir.
ఇంకా సెకండ్ మ్యాండమస్. మ్యాండమస్ అనే రిట్ పిటిషన్ ఎప్పుడు వాడతారంటే complies public authorities to fulfil their legal duties. అంటే పబ్లిక్ అథారిటీస్ వాళ్ళ యొక్క లీగల్ డ్యూటీస్ కరెక్ట్ చేయకుండా సందర్భాల్లో హైకోర్టుకు అప్రోచ్ అయ్యి ఇట్లా ఫండమెంటల్ రైట్స్ వయలేట్ అయినాయని అని చెప్పి Writ petition move చేయొచ్చు.
Okay sir. Okay sir.
కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే కనుక, లాలో వాళ్ళకు డ్యూటీ ఇచ్చింటారు, ఇలా చేయాలి ప్రొసీజర్ ప్రకారం అని చెప్పి.
Okay sir.
వాళ్ళు అలా చేయరు.
Okay sir. Government servant.
Government servant, public servants.
Okay sir.
Article 12 of the constitution కింద చెప్తుంది. ఏ 12 is defines state.
Okay sir.
అంటే స్టేట్కి అగైనెస్ట్గా ఆర్టికల్ 226 కింద మనం రిట్ పిటిషన్స్ వేస్తాం.
Okay sir.
Article 226 read with 12 of the Constitution of India.
Okay sir.
అంటే 12లో స్టేట్ అంటే ఏది చెప్తుంది, 226 కింద రిట్స్ వేసుకోవచ్చు అని చెప్తుంది హైకోర్టులో.
Okay sir.
అంటే ఈ సందర్భాల్లో ఫర్ ఎగ్జాంపుల్ మ్యాండమస్ అనుకోండి, Habeas corpus, mandamus మనం రెండే చెప్పాము.
Okay sir. అవును sir.
Prohibition, సర్షియోరి జస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాని తర్వాత మళ్ళీ మ్యాండమస్కి వస్తాను.
Okay sir.
ఈ ప్రొహిబిషన్ అనేది prevents lower courts from exceeding their jurisdiction.
Okay.
Not only lower courts, even the quasi judicial authorities also.
Okay sir.
Tribunals కానీ ఇటువంటి కొన్ని ఉంటాయి. వాళ్ళకి పవర్ లేకుండా ఏమైనా చేసినప్పుడు అప్పుడు ప్రొహిబిషన్ వేస్తారు.
Okay sir.
Prohibition వేసి పవర్ లేదు, నువ్వు డిసైడ్ చేసేదానికి లేదు ఈ ఇష్యూని అని చెప్పి ఆపుతారు.
Okay sir.
ఇంకోటి certiorari, call for the records of the lower authorities.
Okay sir.
ఆ రికార్డ్స్ని కాల్ ఫర్ చేసి దాంట్లో ఇల్లీగాలిటీని క్వశ్చన్ చేసేదానికి సెర్షియోరి వాడతారు.
Okay sir.
Quo warranto, questions the legitimacy of holding public office. ఇవి చాలా తక్కువ, మన హైకోర్టులో చాలా తక్కువ వేసేది.
Okay sir.
ఈ క్యూ వారంటో కానీ దాని తర్వాత ప్రొహిబిషన్ కానీ కొంచెం తక్కువ ఉంటాయి.
Okay sir.
Habeas corpus కూడా తక్కువే ఉంటాయి. ఈ Mandamus అనేది చాలా ఎక్కువ పడుతుంటాయి.
Okay sir. Okay sir. Mandamus ప్రత్యేకించి.
మ్యాండమస్ పర్టికులర్ ఈ మ్యాండమస్ అనే రిట్ పిటిషన్స్ ఎక్కువ పడుతుంటాయి. ఈ మ్యాండమస్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక ఇవి ఎలా ఉంటుందంటే, ఈ పబ్లిక్ సర్వెంట్స్ ఏదైనా సరే వాళ్ళ యొక్క యాక్షన్ కానీ ఇన్యాక్షన్ కానీ, Action in the sense వాళ్ళు ఆల్రెడీ వర్క్ చేస్తారు ఏదైనా కానీ, by way of exercising their duties.
Okay sir. Okay sir.
అంటే వాళ్ళు పవర్ ఎక్సర్సైజ్ చేసి ఒకటి ఏదైనా డిసైడ్ చేస్తారు, అప్లికేషన్ కానీ ఏదైనా కానీ.
Okay sir.
అలా లాలో ఉండే ప్రొసీజర్ ప్రకారం చేయకుండా వైలేట్ చేసింటారు.
Okay sir.
For example మనం రిట్ పిటిషన్ వేసాము.
అవును సార్.
ఏంది, పట్టాదారు పాస్బుక్స్ యాక్ట్ కింద ఒక వ్యక్తికి పట్టా ఇవ్వాలంటే కనుక ఎవరైనా సరే ఎఫెక్టెడ్ పార్టీస్కి నోటీస్ ఇచ్చి ఈ మ్యూటేషన్ చేయాలనేది లాలో ఉండేది. జనరల్గా చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే కనుక సెక్షన్ 5 కింద పట్టాదారు పాస్బుక్స్ యాక్ట్ కింద చెప్తారు.
అవును సార్. Okay sir.
వీళ్ళు ఏం చేస్తారు, నోటీస్ ఇవ్వకుండానే వన్ సైడెడ్గా చేసింటారు కొన్ని కేసులు, ఎక్సెప్షన్ కేసుల్లో.
Okay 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 sir.
అది clear violation of principles of natural justice. ఆ సందర్భంలో హైకోర్టుకు అప్రోచ్ అయ్యి రిట్ ఆఫ్ మ్యాండమస్ చేస్తారు.
Okay sir.
వేసి ఆ యాక్షన్ ఏదైతే కనుక ఇంప్యూన్ ప్రొసీడింగ్స్ కానీ, లేకుంటే కనుక ఎండార్స్మెంట్ కానీ, లేకుంటే కనుక issuance of passbooks itself is illegal అని చెప్పి క్వశ్చన్ చేస్తాం.
Okay sir.
అది మ్యాండమస్ యొక్క పర్పోర్ట్.
Okay sir.
ఇంకా హెవియస్ కార్పస్ అంటే కనుక ఇల్లీగల్గా డిటైన్ చేస్తే కనుక ఎయిదర్ ఆఫ్ the wife కానీ, లేకుంటే కనుక ఎవరైనా రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు వచ్చి ఇల్లీగల్గా డిటైన్ చేశారండి అని చెప్పి హెవియస్ కార్పస్ మూవ్ చేస్తారు.
Okay sir. Okay sir.
ఇంకా నీ డౌట్ ఏం చెప్పడం చెప్తాను.
హేబియస్ కార్పస్లో ఇప్పుడు అరెస్ట్ చేస్తారు కదా సార్, ఇది హెబియస్.
హేబియస్ కార్పస్ అరెస్ట్ ఉండదు.
ఓకే సార్, అరెస్ట్ చేసిన తర్వాత ఒకవేళ
అరెస్ట్ చేస్తే కనుక హేబియస్ కార్పస్ ఉండదు.
ఓకే సార్. Okay sir.
Arrest చూపించకన్నా ఇల్లీగల్గా డిటైన్ చేసిన సందర్భాల్లో మాత్రమే హేబియస్ కార్పస్ మూవ్ చేస్తుంటారు.
Habeas. Okay sir. ఇప్పుడు ఈ హేబియస్ కార్పస్ మనం పిటిషన్ వేసుకున్నప్పుడు సార్, వ్యక్తిని ఎన్ని రోజుల్లోపు కోర్టు ముందు ఉంచాలి సార్?
అలా ఉండదు, కోర్టు Direct చేస్తుంది.
Okay sir. Okay
for example ఇవాళ కేసు వినిందనుకో, హేబియస్ కార్పస్ ఇవాళ బెంచ్కి వచ్చి హైకోర్టులో డీబీలో అంటే డివిజన్ బెంచ్లో కేసు విన్న తర్వాత ఆ డైరెక్షన్ ఇస్తారు, to produce the so and so tomorrow or day after tomorrow or within period of 2 days.
okay sir. Okay sir.
Oh date fix చేసినప్పుడు ఆ రోజు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది.
Okay sir.
ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదు.
Okay sir.
అది మోడ్ ఆఫ్ సెర్చ్. అది వాళ్ళు సెర్చ్ చేస్తారు ఎక్కడ ఉండేది అనేది.
Okay sir.
అసలు వీళ్ళు డీటైన్ చేశారా లేకంటే ఎవరన్నా డీటైన్ చేశారా
అదే
ఇల్లీగల్గా అని చెప్పి వాళ్ళు సెర్చ్ చేస్తారు.
Okay sir.
State is the responsible కదా.
అవునవును,
State is nothing but all the departments, more particularly the home department.
departments.
అట్లా వాళ్ళు చూసుకొని ఎక్కడ ఉండేది తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం స్టేట్ పార్టీ చేస్తాం కదా హేబియస్ కార్పస్లో.
అవును సార్. అవును సార్.
అదే కనుక మ్యాండమస్ అయితే కనుక మ్యాండమస్ కింద చాలా పెద్ద రేడియస్ అది. ఎందుకంటే హైకోర్టులో కొన్ని వేల రిట్ పిటిషన్స్ పడుతుంటాయి దీని కింద, ఈ మ్యాండమస్ దాని కింద.
Okay sir.
ఎందుకంటే ఏదైనా సరే యాక్షన్ లాలో within the parameters of the law that has to be done.
ఓకే సార్. Okay sir.
ఈ ఫోర్ కార్నర్స్ ఆఫ్ the లాలో మాత్రమే వాళ్ళు చేసిన వర్క్ ఇవ్వడాలి.
Okay sir.
Otherwise it can be questionable.
Okay sir.
ఈ ప్రతి దాంట్లో ఫండమెంటల్ రైట్స్ వయలేషన్ చెప్పి వచ్చేస్తారు.
Okay sir.
వాళ్ళకి తెలియాలి ఏ సందర్భాల్లో రాలేదనేది, రావాలి అనేది. ఒక పబ్లిక్ సర్వెంట్ ఫర్ ఎగ్జాంపుల్కి రోడ్ వైండింగ్ వేసాడు.
Okay sir.
Road వైండింగ్లో without giving any notice, నీకు sale deeds ఉన్నాయి, లేకుంటే కనుక లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
Okay okay sir.
నీకు తెలియక స్టేట్ వచ్చేసి డెమాలిషన్ చేస్తున్నాడు, రోడ్ వైండింగ్ అంటాడు. ఏదంటే అదే కదా ఇప్పుడు హైదరాబాద్లో అది బుల్డోజర్తో మొత్తం డెమాలిషన్ చేశాడు కదా, నాలాల మీద ఇల్లు కట్టారు అదంతానే.
Okay sir. అవునవును సార్. అవును సార్.
వాళ్ళు ఏమో సార్ లాస్ట్కి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కేసులు ఏంటి, రీసెంట్గా వచ్చిన కేసుల వల్ల పిఐఎల్లో లేకపోతే సమ్ రిట్ పిటిషన్స్ ఫైల్ చేసి ఇమీడియట్గా ఆపమని చెప్పి CJ concern high court, honourable high court direction ఇచ్చింది ఆపమని చెప్పి.
అవును సార్.
ఏంటంటే వాళ్ళకి రైట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వకుండా నువ్వు ఎలా లాక్కుండేస్తావు?
Okay sir.
వాళ్ళు 20-30 ఇయర్స్ నుంచి అక్కడ కూర్చున్నారు, you are permitted them.
అవును సార్.
వాళ్ళు పేదవాళ్ళు, you are permitted them to sit in the place more than years together.
Okay sir.
Illegal అయితే ప్రొసీజర్ ప్రకారం చేయి. ఇల్లీగాలిటీ, వాళ్ళు ఇల్లీగల్ కూర్చోడాలంటే కనుక లాలో ఏదైనా ప్రొసీజర్ ప్రిస్క్రైబ్ ఉంటే కనుక దాని ప్రకారం చేయాలంటుంది.
Okay sir. Note.
అంత అపరెంట్గా అందరూ ఇల్లీగల్ ఉండరు కదా.
అవును సార్.
ఒక 1000 మంది ఉంటే 1000 మందికి వాళ్ళకి పాస్బుక్స్ కానీ, లేకుంటే కనుక టైటిల్ డీడ్స్ కానీ, లేకుంటే కనుక వాళ్ళకు పవర్ కనెక్షన్స్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ జనరేట్ అయిన తర్వాత బీయింగ్ ఏ స్టేట్ నువ్వు జనరేట్ చేసావు, మళ్ళీ ఇప్పుడు హై హ్యాండెడ్గా డెమోలేషన్ చేస్తే కనుక it amounts to high handed action అని చెప్పి హైకోర్టు ప్రొటెక్షన్ ఇస్తుంది.
ఓకే సార్. Okay sir. Okay sir.
ఇట్లా సందర్భాలు ఉంటాయి.
Okay sir. అయితే ఇప్పుడు ఇది ఇంకొంచెం సార్, మ్యాండమస్లోనే ఇప్పుడు మనం ఏ పబ్లిక్ సర్వెంట్ మీదకైనా కానీ మనం మనకు జరిగిన అన్యాయాన్ని వ్యతిరేకించడానికి మనం ఈ మ్యాండమస్ను ఉపయోగించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉందంటారు సార్?
అవును, నీకు ఎగ్జాంపుల్స్ ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు, దాన్ని బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా మన వీక్షకులకి ఇంకా క్లియర్ అర్థమయ్యేట్టుగా.
Okay sir.
To ensure that public officials, government agencies or lower courts perform their legal obligations and duties.
Okay sir. Okay.
అంటే ఈ లాలో ఎలా చెప్పిందో అలా చేయాలి అనేది కాన్సెప్ట్.
Okay.
అలా కాకుండా బైపాస్ చేసేసారనుకో లాని, అప్పుడు మనం చూస్తే కనుక సందర్భాన్ని ఇది చేసుకొని ఇది చేయొచ్చు.
ఓకే సార్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పాము పట్టాదారు పాస్బుక్స్ క్యాన్సిలేషను అంటే డిఫామ్ పట్టా క్యాన్సిలేషను, డిఫామ్ పట్టా క్యాన్సిలేషన్ ఒరిజినల్ అసలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నోటీస్ ఇచ్చి క్యాన్సిల్ చేయాలి.
Okay sir.
వీళ్ళు ఏమంటారు, నోటీస్ ఇచ్చిండ్రు క్యాన్సిల్ చేసేసామని చెప్పి ప్రొసీడింగ్స్ రాసుకొని రికార్డులు పెట్టుకొని ఉంటారు.
Okay sir.
That amounts illegality కదా.
అవును సార్.
ఎవరైతే ఎఫెక్టెడ్ పార్టీ ఉన్నారో ఎఫెక్టెడ్ పార్టీకి తెలియకన్నా క్యాన్సిల్ చేసి నువ్వు నోటీస్ ఇవ్వకన్నా నువ్వు రికార్డులు పెట్టుకోవడం ఏంటిది? ఎఫెక్టెడ్ పార్టీ అంటే ఎవరు? వాడికి పట్టదారు వాడికి డిఫామ్ పట్ట గ్రాంట్ చేసావు ఇన్ the year of 1970sలో around 30 years వాడు పొజిషన్లో కంటిన్యూ అయిపోయినారు అతను.
Okay sir. Okay sir.
దాని తర్వాత 2000లోనో లేకుంటే 2005లోనో 2010లోనో క్యాన్సిలేషన్ అయిపోయిందని చెప్పావు. He came to notice in the year of 2015, 2015లో నోటీస్లోకి వచ్చింది.
Okay.
ఎవరో చెప్తే అది వేరే వాళ్ళకి అలాట్మెంట్ చేశారని చెప్పి ఇతనికి ఇచ్చిన పట్టా ఏమైంది? డిఫామ్ పట్టా ఎందుకు క్యాన్సిల్ చేసావు? There must be reason కదా.
అవును sir.
There is no any reason. That reason has to be within the parameters of law.
అవును సార్.
లాలో చెప్పిన ప్రొసీజర్ ప్రకారం అయితేనే క్యాన్సిల్ చేయాలి.
చేయాలి.
వీళ్ళు ఏమంటారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి ఇక్కడ, 3 years లోపల ఆ భూమిని సాగులేక పెట్టాలి అనేది.
అదే సార్.
లేకుంటే కనుక అది ఎప్పుడు తీసుకోవాలి, 40 ఏళ్ళ తర్వాత తీసుకోకూడదు, ఆ 3 yearsలోనే తీసుకోవాలి. ఆ 3 yearsలో సాగులోకి పెట్టకనే పోతే కనుక అది కూడా లాలో ఉంది మళ్ళీ.
ఓకే. Okay sir.
అట్టా ఏదో కండిషన్ వైలేట్ అయిందని చెప్పి లాలో ఎలా చెప్పింది అలా చేయకన్నా వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసేసి ఉంటారు.
చేసేస్తున్నారు. అదే సార్.
Then ఆ పార్టీకి అవేర్నెస్ ఉన్నప్పుడు then they can question it by way of filing the kinds of writ petitions. ఇలా writ petitions ద్వారా హైకోర్టుకు అప్రోచ్ అయ్యి వాళ్ళ జరిగిన అనేటువంటి అన్యాయం ఏదైనా జరిగితే కనుక ఖచ్చితంగా వెంటిలేట్ చేసుకోవచ్చు, కోర్టు ప్రొటెక్షన్ ఇస్తారు.
Okay
That is settle law.
okay sir.
అందువల్ల మనం వీక్షకులకు చెప్పడం ఏంటంటే కనుక ఏదైనా సరే సమస్య ఉంటే అంటే మనం ఈ టాపిక్ చేయాలి ఈ టాపిక్ చేయకూడదు అని కాదు.
Okay sir. Okay sir.
మన ఆబ్జెక్ట్ ఏంటంటే ఎవరైనా నిరుపేదలు ఉంటారు, వాళ్ళకి ఎట్టుపోవాలో దారి తెలియక చాలా ఇబ్బందులు పడుతుంటారు.
అవును సార్. అవును సార్.
అంటే లా అవేర్నెస్ లేక చాలామంది కష్టాలు పడే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు.
అవును సార్, చాలామంది ఉన్నారు. అవును సార్.
కేసులు తొందరగా డిసైడ్ చేయించుకొని చేతగాక ఎలా పోవాలి, ఎక్కడ పోయి అప్లికేషన్ మేడ్ ఓవర్ చేయాలి, ఎక్కడ పోయి అప్లికేషన్ పెట్టాలి తెలియక చాలామంది ఇబ్బంది పడుతుంటారు.
అవును సార్.
అటువంటి వీక్షకులు ఎవరైనా ఉంటే కనుక మనల్ని అప్రోచ్ కావటం కానీ, లేకంటే ఎవరిని అప్రోచ్ కావాలని చెప్పి గైడెన్స్ తీసుకోవటం కానీ అటువంటి చేస్తే కనుక చాలా హ్యాపీగా వాళ్ళ పనులు అవుతాయి అనేది మన యొక్క ఉద్దేశం.
Okay sir. Okay
ఎందుకంటే ఈ వీక్షకులు ఎవరైనా సరే మన వీడియోలు విని చూసి తెలుసుకొని ఏ ఒక్కరు మన ద్వారా లబ్ధి పొంది ఉచితంగా అయినా సరే మనం సలహా ఇస్తాం, అభ్యంతరం లేదు.
okay sir.
సలహా తీసుకొని వీక్షకులు ఎవరైనా సరే లబ్ధి పొందుతారంటే కనుక రెండు చేతులైతే నమస్కరించి ఆనందపడతాం మనం. వాళ్ళు మనకు నమస్కరించేది కన్నా మనమే వాళ్ళకి నమస్కరిస్తాం, ఎందుకంటే మనకంత ఆనందం.
అవును సార్. ఆనందం.
మన ద్వారా ఒక వ్యక్తి బాగుపడతాడు, మన ద్వారా మనము చెప్పే సందేశం వల్ల ఎదుటి వ్యక్తి లబ్ధి పొందుతాడు అంటే కనుక ఎల్లవేళలా మనం ముందు వరుసలో నిలబడి వాళ్ళకి సహాయం చేసేదానికి మనం ఉంటాం అనేది నా యొక్క కాన్సెప్ట్. నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్కారం అండి, ఉంటానండి.